నాలుగో రోజు అమ్మవారి రూపం ఏ రకంగా ఉంటుంది, అమ్మవారిని భక్తులు ఏ రూపంలో అలంకరించుకొని పూజలు చేసుకోవాలనే విధి విధానాలు సుమిత్ దేశపాండే పంతులు గారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. పంతులు గారు, నాలుగో రోజు అమ్మవారి రూపాన్ని ఏ రకంగా అలంకరించుకొని భక్తులు పూజ చేసుకోవాలి?
ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనేతి చ, సప్తమం కాలరాత్రేతి, అష్టమం నవదుర్గా నవదుర్గాయై నమః అన్నటువంటి ఈ యొక్క తొమ్మిది రోజులు అమ్మవారి యొక్క నామధేయాలు మనం తెలుసుకున్నాము. ముఖ్యంగా నాలుగవ రోజు చండికామాత అమ్మవారు మనకు ఉగ్రరూపంలో దర్శనమిస్తుంది. మళ్ళీ అమ్మవారికి ఇద్దరు దూతలు ఉండేవాళ్ళు. వాళ్ళు చండ ముండ ఇద్దరి పేర్లు. యుద్ధంలో అప్పట్లో అమ్మవారు యుద్ధానికి బయలుదేరినప్పుడు ఈ చండ ఇంకా ముండ ఇద్దరు కూడా రాక్షసులు అమ్మవారితో పాటు వెళ్ళి విజయవంతంగా మన రాక్షసులందరినీ కూడా సంహరించారన్నమాట.
చండికాదేవి యొక్క ఏమైనా శ్లోకం ఉంటుందా?
ఉంటుంది. ఖడ్గం చక్ర గదేషు చాప పరిగాన్ శూలంబు చుండీం శిరః శంఖం స్కందగతైం కరైం త్రినయనాం సర్వాంగభూషాన్ వృతాం నీలాస్మద్యుతిమాశ్యపాదశకాం సేవే మహాకాళికాం యామస్తే స్తపితే హరో కమలజో హంతుం మధుం కైటభం అన్నటువంటి ఈ యొక్క మంత్రము. ఈ యొక్క మంత్రం వచ్చేసి చండీ పాఠంలో మొదటి అధ్యాయంలో ఉంటుంది. చండిక అంటేనే ఉగ్రరూపము. మనము సాధారణంగా ఇళ్ళల్లో గుమ్మడికాయలు, దాని తర్వాత దిష్టి తీయడము ఇలాంటివి చేస్తూ ఉంటాము. దేనికంటే జనదృష్టి, వితరణ దృష్టి, బయట నుండి వచ్చే చూర్ణికా బాధలు ఇవన్నీ వెళ్ళిపోవడానికి ఈ చండికాదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి చాలా విశేషంగా లభిస్తుందన్నమాట. ఈ చండికాదేవి అంటే కూష్మాండం అంటాం కదా మనం, గుమ్మడికాయ ఇంటికి కడతాం. ఆ గుమ్మడికాయని చండికాదేవి దగ్గరకు వచ్చి అమ్మవారి యొక్క స్వరూపంగా అక్కడ ఆ గుమ్మడికాయను పెట్టి దాన్ని పూజ చేసుకుని ఇంటికి తీసుకుని వెళ్ళి ఆ గుమ్మాన్ని కట్టుకుంటే ఈ యొక్క చండికాదేవి మనతో పాటు ఇంటికి వచ్చి సంరక్షిస్తుందన్నమాట. అమ్మవారు రక్తబీజం. అమ్మవారికి విశేషమైనటువంటిది ఏంటిదంటే కుంకుమాభిషేకం చేసుకుంటే చాలా విశేషంగా ఫలితాలు వస్తాయన్నమాట.
కొంతమంది భక్తులు ఇళ్ళలోనే అమ్మవారిని పూజ చేస్తుంటారు. నాలుగో రోజు చిన్న శ్లోకం లాంటిది కానీ మంత్రం కానీ జపించి పూజ చేస్తే ఏదైనా మంచి ఫలితాలు వచ్చే మంత్రం ఏదైనా ఉందా?
ఉంది. ఇళ్లల్లో చేసుకునే వాళ్ళకి విశేషంగా ఒక మంత్రం ఉంది.
ఓం శ్రీ కాత్యాయనాయ సహితే సర్వశత్రువిరాశినే సర్వతంత్ర మహాదేవి చండికాయై నమో నమః. ఈ యొక్క మంత్రాన్ని పఠించుకుంటూ చేసుకుంటే మన ఇంట్లల్లో సకల దారిద్ర్య దుఃఖ దోషాలు వెళ్ళిపోయి సుఖ సమృద్ధి అనేటివి వస్తూ ఉంటాయి అన్నమాట.
EdiSangathi మిత్రులారా, సుమిత్ దేశపాండే పంతులు గారు చెప్పినట్టుగా నియమ నిబంధనలు పాటించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా నా యొక్క మనవి. జై భవాని.
జై భవాని.